మయన్మార్లో మృత్యువు విలయతాండవం చేస్తోంది. భూకంపంలో మరణించిన వారి సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఈ పెను విపత్తు కారణంగా ఇప్పటి వరకు మరణాల సంఖ్య 2700 దాటినట్లు మయన్మార్ సైనిక ప్రభుత్వం వెల్లడించింది. ఈ సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తోంది. మరోవైపు శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించేందుకు సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. భూకంప బాధితులకు తక్షణమే ఆహారం, నీరు, నివాసం అందించాల్సిన అవసరముందని రెస్క్యూ బృందాలు వెల్లడించాయి.
మయన్మార్లో రోజురోజుకి పరిస్థితులు మరింత దిగజారుతున్నాయి. గత వారం సంభవించిన రెండు భారీ భూకంపాల కారణంగా అక్కడ మృత్యువు విలయతాండవం చేస్తోంది. పెను విపత్తు కారణంగా మరణించిన వారి సంఖ్య నానాటికి రెట్టింపు అవుతోంది. సహాయక చర్యలు ప్రారంభించినప్పటి నుంచి ఎక్కడ చూసినా మృతదేహాలే కనిపిస్తున్నాయి. భూవిలయం కారణంగా సంభవించిన మరణాల సంఖ్య 2700 దాటినట్లు మయన్మార్ సైన్యాధ్యక్షుడు జనరల్ మిన్ ఆంగ్ హయింగ్ ప్రకటించారు. మరో 4521 మంది గాయపడగా 441 మందికి పైగా ఆచూకీ ఇంకా తెలియరాలేదని పేర్కొన్నారు. ప్రధానంగా ఈ మరణాలు మయన్మార్ దేశ రాజధాని నేపీడా, రెండో అతిపెద్ద నగరమైన మాండలేలో సంభవించినట్లు తెలుస్తోంది. రెస్క్యూ బృందాలు ఇంకా అనేక భూకంప ప్రభావిత ప్రాంతాలకు చేరుకోలేదని, మరణాల సంఖ్య రెట్టింపు అయ్యే అవకాశముందని అమెరికా జియోలాజికల్ సర్వే తెలిపింది. ఈ భూవిలయానికి సంబంధించి మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. గత శుక్రవారం సంభవించిన భూకంపం కారణంగా మాండలే నగరంలోని ఓ ప్రీస్కూల్ కుప్పకూలి 50 మంది చిన్నారులు, ఇద్దరు టీచర్లు మరణించినట్లు ఐరాస వెల్లడించింది. ఒక మాండలే నగరంలోనే దాదాపు 10,000కు పైగా భవనాలు ధ్వంసమైనట్లు ఐరాస తెలిపింది. మరోవైపు శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించేందుకు సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. స్వదేశీ బృందాలతో కలిసి విదేశీ సహాయక బృందాలు పెద్ద ఎత్తున రెస్క్యూ ఆపరేషన్లను నిర్వహిస్తున్నాయి. జాగిలాలతో కలిసి శిథిలాల కింద చిక్కుకున్న వారిని వెలికితీసేందుకు అవిశ్రాంతంగా పనిచేస్తున్నాయి. దెబ్బతిన్న టెలికమ్యూనికేషన్ వ్యవస్థ, తెగిపోయిన రవాణా సంబంధాల కారణంగా సహాయక బృందాలు అనేక భూకంప ప్రభావిత ప్రాంతాలకు చేరుకోలేకపోతున్నాయి. అటు ఆహారం, తాగునీరు, మందుల కోసం భూకంప బాధితులు అలమటిస్తున్నారు. తమ నివాసాలు పూర్తిగా ధ్వంసమవ్వడంతో చాలా మంది ప్రజలు రోడ్లపై వేసుకున్న అరాకొర టెంట్లలోనే కాలం గడుపుతున్నారు. ఆహారం, నీరు కోసం సహాయక బృందాల వాహనాల వద్ద పెద్ద ఎత్తున ప్రజలు బారులు కడుతున్నారు. ఒక్కో వాహనం వద్ద దాదాపు కిలోమీటర్ మేర క్యూలైన్ ఉంటోంది. భూకంప బాధితులకు తక్షణమే ఆహారం, నీరు, నివాసం అందించాల్సిన అవసరముందని రెస్క్యూ బృందాలు వెల్లడించాయి. అటు క్షతగాత్రుల కోసం రష్యా వైద్య బృందాలు రంగంలోకి దిగాయి. అత్యవసర రోగులకు చికిత్స అందించేందుకు మాండలేలోని స్టేడియంలో 10 తాత్కాలిక గుడారాలను రష్యా వైద్యుల బృందం ఏర్పాటు చేసింది.
భూకంపం కారణంగా థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో నిర్మాణంలో ఉన్న 30 అంతస్తుల భవంతి కుప్పకూలిన ఘటనలో మృతుల సంఖ్య 20కి పెరిగింది. మరో 70 మంది ఆచూకీ ఇంకా తెలియలేదని అధికారులు వెల్లడించారు.